యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారి కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు నెల్లూరు నుండి సమూయేలు గారు ఈరోజు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి ఆ బిడ్డ కోసం చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి సమూయేలు గారిని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. మరి తను ఈరోజు కార్యక్రమానికి ముందుకు వచ్చారు. ప్రభా బిడ్డను దీవించమని, లేమి స్థితిలో ఉంటుండగా మరి ప్రభా నీ బిడ్డలను ప్రేరేపించి నడిపించావు, అందును బట్టి నీకు స్తోత్రం. బిడ్డకు రావాల్సిన దీవెనలు మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అసలు అనుకోలేదు మరొకసారి మీ మధ్యలోకి ఇలా వస్తానని. మరి దేవుని కృపను బట్టి దేవుడు ఎక్కడో ఒక చోట ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తున్నాడు. ఒకవేళ రేపటి దినం కోసం దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో, ప్రేరేపిస్తున్నాడేమో, దయచేసి ఆలోచించుకోకుండా ముందుకు రండి, సహకరించండి. ఈ భారభరితమైన సేవలో ఒక యవనస్తునిగా, మరి మీ బిడ్డగా మరి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాను. కాబట్టి యవ్వన కాలంలో దేవుని కాడిని మోస్తూ, నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటిస్తూ మరి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాం. మరి దయచేసి మీరందరూ కూడా ప్రార్థన చేయండి, సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని వారలారా, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో మన పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఎంతో ప్రయాసపడి మరి మా గ్రామము నుండి మరి టీవీ ఛానల్ మాట్లాడడానికి దాదాపుగా 120 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చి మరి ఈరోజు మీకు ఈ వాక్య సందేశం అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా కొద్ది నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు వినాలని మరీ మరీ మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను, ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు నా ప్రియ దేవుని వారలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనిస్తే వాక్యమును అనుసరించాలి. ఏంటంటే ఈరోజు మన అంశము వాక్యమును అనుసరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానము లేని వారికి, బుద్ధిహీనులకు దేవుని వాక్యము జ్ఞానము పుట్టిస్తుందంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వాక్యం ఎలాగుంటుందంటే మన ప్రాణమునకు తెప్పరిల్ల చేయలాగుంటుంది. హల్లెలూయా. ఆయన శాసనము చాలా నమ్మదగినది, ఆయన మాట నమ్మదగినది, ఆయన ఉపదేశములు నిర్దోషమైనవి. ఈ వాక్యం మనకు సంతోషం కలుగు చేస్తుంది. ఈ వాక్యం మనకు బాధల్లో నుండి మరి నెమ్మదిని కలుగు చేస్తుంది. ఈ వాక్యము కన్నీరులో నుండి మనకు సంతోషములోకి నడిపిస్తుంది. ఈ వాక్యము చీకటిలో ఉన్న మనలను వెలుగులోకి నడిపిస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యమును నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? ఈరోజు సూటిగా దేవుడు నిన్ను అడుగుతా ఉన్నాడు, దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నావా? దేవుడు చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతూ ఉన్నావా? ఈరోజు ప్రభు నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడమ్మా. అయ్యా ప్రియ దేవుని వారలారా, ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా ఎంతో ప్రేమతో మరి ప్రతి కార్యక్రమానికి మీరు సహకరిస్తూ ఉన్నారు. సహకరించినంత మాత్రాన మీరు పరలోకానికి వెళ్ళరు. వాక్యమును అనుసరించిన వారే పరలోకానికి వెళ్తారు. ప్రార్థన చేసుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్ళరు. వాక్యాన్ని అనుసరించి బ్రతికేవారు పరలోకానికి వెళ్తారు. నీతిని యథార్థను చేతపట్టుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్తారు. విశ్వాసము కలిగి ఈ లోకంలో ఎవరైతే క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుతారో, క్రీస్తు బిడలుగా ఉంటారో వారు దేవుని రాజ్యాన్ని చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మనం ఇక్కడ గమనించగలిగితే వాక్యమును అనుసరించాలి మనము.
మనం సర్వసాధారణ ఈ లోకంలో ఎవరు అనుసరిస్తామండి? యవనస్తులైతే, మగపిల్లలైతే మరి హీరోలని అనుసరిస్తూ ఉంటారు కదా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని, రామ్ చరణ్ ఫ్యాన్స్ అని, ఇట్లా సినిమా హీరోల ఫ్యాన్స్ని మరి ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. వారు కటింగ్ చేసుకున్నట్టుగా, వారు వేసిన బట్టలు కదా, పవన్ కళ్యాణ్ లాగా, చిరంజీవి లాగా, ఇట్లా వీళ్ళలాగా ఉండాలని అనుకుంటూ ఉంటారు చాలామంది కదా. ఆడపిల్లలైతే మరి వాళ్ళలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, వీళ్ళలాంటి కలర్ కలర్ చీరలు కుట్టించుకోవాలి, ఇట్లాంటి డిజైన్ కావాలి, ఇట్లాంటి బ్లౌజ్ కావాలి కదా. ఒకరోజు నా సంఘంలో నేను వాక్యం అంతా చెప్తూ ఉన్నాను. ఇద్దరు సిస్టర్స్ మాట్లాడుకుంటా ఉన్నారు. ఏమని తెలుసా అండి? నీదేం జాకెట్ అక్క, మోడల్ బాగుంది అంటే ఆమె అంటుంది ఇది బాహుబలి జాకెట్ అంట. <laughs> చూసారా? అంటే ఎవరిని అనుసరిస్తున్నారు సంఘంలో కూడా? వస్త్రాలలో కూడా ఈ రోజున చాలామంది యాక్టర్లను అనుసరించేవారు చాలామంది ఉన్నారు. నాయకులను, రాజకీయ నాయకులను అనుసరించేవారు ఉన్నారు కదా, లేరా? ఆయన చూడు ఎంత బాగా సింపుల్గా ఉంటాడో, అట్లాంటి డ్రెస్సులు నేను కూడా వేసుకోవాలి కదండి. మనం ఈ లోకంలో చాలామందిని అనుసరిస్తూ ఉంటాం. మనం ఎవరినైతే ఇష్టపడతామో వారిని అనుసరించాలని కదా, అవునా కాదా అండి? ఈరోజున ఈ లోకంలో మనుషులు అనుసరిస్తూ ఉన్నారు చాలామంది. నేను చెప్తున్నాను, అద్వితీయుడైన దేవునిని అనుసరించండి, వాక్యమును అనుసరించండి. ఆయన మీ ప్రాణమునకు సేద తీరుస్తాడు ఆయన. హల్లెలూయా. ప్రయాసపడి పాపభారం మోసుకొచ్చుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. వస్తే ఏమిస్తాడు ఆయన? విశ్రాంతినిస్తాడు. ఈరోజు ఈ లోకంలో నువ్వు ఎవరినైనా అనుసరించు, ఎవరి దారులైనా పరిగెత్తు, వాళ్ళు నీకు విశ్రాంతినిస్తారా? వాళ్ళు నీకు నెమ్మదిని కలుగజేస్తారా? వారు నీకు సంతోషం కలుగజేస్తారా? ఈరోజు నేను సూటిగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. మనుషులు అనుసరిస్తే నిజంగా మనకేం మిగలదండి, అంతా మనకే ఖర్చు. ఏదైనా ఒక హీరోకి కటౌట్ కడతా ఉంటారు చాలామంది యవనస్తులు, వాళ్ళ ఫ్యాన్స్ అని కడతా ఉంటారు. ఆ హీరో ఒక్క రోజున మిమ్మల్ని భోజనానికి పిలుస్తాడా? కనీసం గేటు లోపల కన్నా మనల్ని పిలుస్తాడా? ఆలోచన చేయాలి మీరు. మీరు అనుసరించే వ్యక్తులు మిమ్మల్ని ఎట్లా చూస్తున్నారు? పురుగులాగా చూస్తున్నారా? లేదంటే మనిషికి మనిషి విలువ ఇచ్చి నిన్ను హక్కును చేర్చుకున్న వాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? ఆలోచన చేయాలి మనం. అదే దేవుని చూడండి, ఆయన అనుసరించిన వారికి ఆయన కుడిపాసు మీద కూర్చోబెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అనుసరించే వారికి నిజంగా ఆయన ఏ కొదవ చేయడండి, అన్ని రకాలుగా తృప్తిపరుస్తాడు. మీకు ఇచ్చే సమాధానం, మీకు ఇచ్చే నెమ్మది, మీకు ఇచ్చే శాంతి, మీకు ఇచ్చే సర్వము దేవుని అనుసరించడం ద్వారా ఈరోజు మీకు కలుగుతూ ఉన్నాయి. ఇది మీ శక్తి చేత కాదు, మీ బలం చేత కాదు. ఈరోజు నేను కూడా దేవుని అనుసరిస్తున్నాను కాబట్టి ఈరోజు నాకు దేవుడు కొదవ లేకుండా అంత ఇంత నన్ను చూసుకుంటూ కాపాడుతూ వస్తూ ఉన్నాడు.
రాకపోకలు కానీ, తినే విషయంలో కానీ, బట్ట విషయంలో కానీ, ఉండే విషయంలో కానీ, మంద నిర్మాణ విషయంలో కానీ నేను దేవుని అనుసరిస్తున్నాను, దేవుడు చెప్పిన దారులు నడుస్తున్నాను, అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాను, నశించిపోతున్న వారికి సువార్తలు ప్రకటిస్తూ ఉన్నాను, రాత్రి పగుళ్ళు ప్రయాసపడుతూ ఉన్నాను. అంతెందుకండి, ఇప్పుడు మీతో నేను మాట్లాడుతూ ఉంటే, ఈ ప్రసంగం చెప్తూ ఉంటే నా కడుపులో నుంచి గస వస్తుందండి, వేదన. శరీరం ఊనమైపోయిన రోజులు ఎన్నో రోజులు ఉన్నాయి, అలసిపోయి సొలిసిపోయిన రోజులు ఉన్నాయి. ఒకరోజు ఇలాగే ప్రసంగం చెప్తాను ఒక ఊరికి వెళ్తే ఆ ఊరిలో సడన్గా వర్షం పడింది. అందరూ ఎవరి ఇళ్ళకు వారు వెళ్ళిపోయారు. సౌండ్ బాక్సులు తడిసిపోతూ ఉన్నాయి, కళ్ళలో నీళ్ళు గారిపోతూ ఉంది. ప్రభువా, నీ సేవ చేద్దామని వస్తే ఇక్కడ సహకరించేవారు కూడా ఎవరు లేరు నాయన. ఇవన్నీ చెడిపోతే రిపేర్కి నాకు డబ్బులు ఆడిది ప్రభువా, కానుక తిప్పి కొట్టినా 300 రాదు కదా నాయన. ఆ వానలో జారి కింద పడుతున్నా, లేస్తున్నా, సౌండ్ బాక్స్ భుజం మీద పెట్టుకుంటున్నా, పరిగెత్తుతున్నా, కారులో పెడుతున్నా, యాంప్లిఫైర్ ఎత్తుతున్నా, కారులో పెడుతున్నా, అన్నీ తడిసిపోతా ఉన్నాయి. తుడుచుకుంటూ కళ్ళు నీళ్ళుగా ఏడుచుకుంటూ నేను తిరిగి మందిరానికి వచ్చేసానండి. వానలోనే ప్రయాస. పట్టలు కట్టుకొని సువార్త చెప్పిన రోజులు ఉన్నాయండి. గొడుగుల కింద నిలబడి వాక్యం చెప్పిన రోజులు ఉన్నాయండి. ఉత్త గొంతుతో అరిచి చెప్పిన రోజులు ఉన్నాయండి వాక్యాన్ని. లైట్లు లేకపోతే మబ్బులో నిలబడి క్యాండిల్లు పట్టుకొని చెప్పిన రోజులు ఉన్నాయండి. చిన్న చిన్న గదుల్లో, చిన్న చిన్న రూములలో ఎక్కడ స్థలాలు దొరికితే అక్కడ నిలబడి వాక్యాలు చెప్పిన రోజులు ఉన్నాయండి. పెద్ద పెద్ద సర్కిళ్ళల్లో ఎందరెందరూ అవమానించినా, కించపరిచినా, మమ్మల్ని తిట్టినా, నన్ను కొట్టినా, ఏం చేసినా సరే సువార్త కరపత్రికలు పంచిన రోజులు ఉన్నాయండి. ఇప్పటికీ నేను ప్రతి బుధవారం సువార్తకు వెళ్తూ ఉంటాను. ప్రతి చోటికి దేవుడు నాకు ప్రేరేపిస్తాడు ఈ స్థలానికి పోని, ఆ స్థలానికి వెళ్తా ప్రతి బుధవారం. వెళ్ళి ఉదయాన్నే కరపత్రికలు పంచి సువార్త చెప్పేసి వస్తూ ఉన్నా. ఇదంతా నేను ఎక్కడ నేర్చుకున్నాను? దేవుని మీద ఇంత ఆశ నాకు ఎలా కలిగిందంటే దేవుని అనుసరిస్తున్నాను కాబట్టి ఇంత ఆశ నాలో కలిగింది. దేవుని కోసం పాటుపడాలని, దేవుని కోసం నలగబడినా సరే, విరగబడినా సరే, ప్రభువా నేను సిద్ధం, నీకోసం ప్రయాసపడతాను, నీ రాజ్యాన్ని నేను కడతాను, నన్ను వాడుకో యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నా సమర్పణ. ఈ రోజున మరి దేవుని పిల్లరా, మరి నీ సమర్పణ ఏది? చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా. నేను సేవకు వచ్చే దినాలు దేవుడు నాతో మాట్లాడుతున్న మాట ఇది. సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకో. నేను అనుకున్నా, అవునయ్యా, సజీవ యాగముగా నా శరీరాన్ని నేను నీకు సమర్పిస్తున్నా. నా ఊపిరి ఉన్నంత వరకు నీ సేవలోనే, నా ప్రాణం ఉన్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు. హల్లెలూయా. నీకోసమే ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. నిన్నే ప్రేమిస్తాను యేసయ్యా అని తీర్మానం చేసుకున్నా, నిన్నే అనుసరిస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకున్నా. ఒకప్పుడు నేను కూడా యాక్టర్ల వెంబడి తిరిగిన వాడినే, షార్ట్ ఫిలింలు సినిమాలంటూ పిచ్చెక్కి తిరిగినటువంటి వాడనే, లోక వ్యసనాలను లోక స్నేహితులను అనుసరించి నడిచినటువంటి వాడినే, గ్యాంగులని తిరిగినటువంటి వాడినే. కానీ ఈరోజు నా శరీరము నేను ప్రభుకి సమర్పించేసుకున్నా, నేను నా ఆత్మ ప్రభుకు సమర్పించుకున్నా. బ్రతుకుట క్రీస్తే, చావితే నాకు మేలని ఫిక్స్ అయిపోయాను. నేను ప్రయాసపడుతూ ఉన్నా. నా ఆత్మ బలంగా ఉంది, నా శరీరం కూడా బలంగా ఉంది ఇప్పుడు దేవుని కోసం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రయాసపడుతూనే ఉన్నా. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పరిచర్య ఆగిపోకూడదు ప్రభా, నాకు సహాయం చేస్తావా అని ఏడ్చి ప్రార్థన చేయని రోజు లేదండి. ప్రతి రాత్రి ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంటా, ప్రభువా రేపటి దినం పరిచర్య ఆగిపోకూడదు నాయన, నీ బిడ్డలు నువ్వు ఎక్కడొక చోట ప్రేరేపించు తండ్రి, వారి రోగంలో ముట్టునైనా, వారి కష్టంలో ముట్టునైనా అని ప్రతి దినం ప్రార్థన చేయని నేను నిద్రపోనండి. 2-3 అవుతుందండి ఈ మధ్య ఉపవాసం ఉండి ప్రతిరోజు. మరి మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటా. మరి మీకోసం ఉపవాసం ఉండి ప్రార్థన ఎందుకు చేస్తున్నానంటే, నేను నా దేవునికి సమర్పించుకొని నా శరీరం నలగొట్టుకుంటున్నా మీకోసం. నా దేవుడు మిమ్మల్ని దీవించాలని, నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీకోసం నేను ప్రయాసపడుతూ ఉన్నా. ప్రియా దేవుని వారులారా, మరి వాక్యాన్ని అనుసరించండి, వాక్యపు చెప్పిన దారులు నడవండి. ఈ వాక్యము మనకు వెలుగై ఉన్నది. హల్లెలూయా. నీ పాదములకు వెలుగై ఉన్నది వాక్యము, దీపమై ఉన్నది వాక్యము. హల్లెలూయా. ఈరోజు నీ దీపం ఆరిపోయిందా? ఆరిన దీపాన్ని నా దేవుడు వెలిగించగలుగుతాడు. హల్లెలూయా. ప్రియ దేవుని వారులారా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీరందరూ కూడా వాక్యాన్ని అనుసరించడం నేర్చుకోండి, వాక్యపు వెలుగులో బ్రతకడం నేర్చుకోండి. లేచినప్పటి నుండి రాత్రి వరకు నీ జీవితం ఎలాగుందో పరిశీలించి పరిశోధించుకో. వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా? నీ ప్రవర్తన అంతటి యందును దేవుణ్ణి మహింపరచగలుగుతూ ఉన్నావా? నీ శరీరమును దేవునికి యాగముగా సమర్పించుకున్నావా? దేవుడు నిన్ను దీవించాలా? దేవుని ఆశీర్వదించాలా? అయితే సమర్పించుకో. ప్రభువా, ఇదిగో నా సమర్పణ, ఇదిగో యేసయ్యా నా శరీరం, నా జీవితం నీకు అంకితం చేస్తాను. నన్ను నలగొట్టుకుంటావా, వాడుకుంటావా, విరగ్గొడతావా, నీ ఇష్టం నాయన, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను. నిజంగా దేవుడు నలగొట్టాడంటే ఖచ్చితంగా ఒకానొక సమయంలో నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు అని అర్థం. నన్ను కూడా దేవుడు ఎంతో నలగొట్టాడు, ఎన్నో వేదనలు పడ్డా, నా వారు నన్ను చిదిరించారు, ముఖమును ఎంగిలి మూశారు, నన్ను కొట్టారు, తిట్టారు, హేళి చేశారు, అవమానపరిచారు. ఎవ్వరు లేరు నాకు. నేటికి కూడా అసూయ పడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ మందిరం చూసి నేను అందరికీ చెప్తూ ఉంటా, ఇది నా వల్ల ఇది కాదు, నాలో ఉన్నవాడు గొప్పవాడు, దేవుడు చేస్తూ ఉన్నాడని.
అయ్యా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని వారులారా, ఈరోజు మీరు ప్రభుకు సమర్పించుకోండి. ఈ లోకంలో మనం చనిపోయినా సరే ప్రభు రాజ్యంలో మనం ఉంటాము. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు నమ్మి మోసపోవద్దు, లోకాన్ని అనుసరించి మోసపోవద్దు, పాపాన్ని అనుసరించి మోసపోవద్దు. ఈ లోక పాపమును మరి మీరు మోసుకొని పోతే ఎక్కడికి పోతారు తెలుసా? నరకానికి పోతారు. జాగ్రత్త. లోక పాపమును విసర్జించుకొని లోక పాపమును పాతిపెట్టి క్రీస్తుతో ఎందరైతే సిలువ వేయబడతారో వారి జీవితాలను నా దేవుడు నిత్య జీవము పరలోక రాజ్యములో వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఉన్నారా ఎవరైనా ఈ రోజున? నేను కూడా వాక్యాన్ని అనుసరిస్తాను కళ్యాణ్ బాబు, నేను కూడా వాక్యాన్ని పాటిస్తాను కళ్యాణ్ బాబు, నేను కూడా ఇక మీదటి నుంచి వాక్యాన్ని ప్రేమిస్తాను కళ్యాణ్ బాబు, వాక్యపు చెప్పినట్టు తూచా తప్పకుండా నేను పాటిస్తాను కళ్యాణ్ బాబు అన్నవారు ఉన్నారా? దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. వాక్యమును ప్రేమించండి. సర్వసాధారణంగా ఆదివారాల పూట్ల గుట్లో ఉండే బైబిల్ని తీసి దుమ్మిదిలిచ్చుకొని మందిరాలకు పోయే క్రైస్తవులు నేటికి ఉన్నారు. జాగ్రత్త. వాక్యమును దినదినము చదువుతూ ఉన్నావా? ప్రతిరోజు మరి వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావా? కీర్తనలు అంటాడు కదా, దీవరాత్రములు నేను ధ్యానించండి, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండండి. బైబిల్ ముందేసుకొని దయ్యం పట్టినట్టు ఊగద్దు. బాగా చదవండి, నేర్చుకోండి, అధ్యయనం చేయండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి, ఏం సంభాషణ జరుగుతుందో తెలుసుకోండి, దేవుడు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో గ్రహించుకో. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. అనుసరిస్తున్నావా వాక్యాన్ని? వాక్యం చెప్పినట్లుగా మరి బ్రతకాలని ఆశపడుతున్నావా? అందుకోసం నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. అందరు ఎక్కడ వారు అక్కడ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. ప్రార్థన. సకల ఆశీర్వాదాల కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. ఎందరైతే నీ వాక్యాన్ని ప్రభా అనుసరించాలని ఆశపడుతున్నారో, నీ మాటలను అనుసరించాలని ఆశపడుతున్నారో ప్రభా వారిని దీవించండి, ఆశీర్వదించండి, క్షేమకరముగా వారు అనుసరించినట్లుగా సహాయం చేయి ప్రభా. సైతాన్ని ఎన్ని రకాలుగా శోధించినా వారిని మార్గంలో నుండి త్రొట్టిల్లకుండా వారికి సహాయం చేయి ప్రభా. ప్రభా నీ బిడ్డలను బలపరచండి, స్థిరపరచని, ఆశీర్వదించండి తండ్రి. వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధితో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మన సమయానికి కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి టీవీ కార్యక్రమం ముందర. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కొందరు ముందుకొచ్చి ప్రయాసపడండి. రోజుకి 120 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చి ప్రసంగం చెప్పిపోతా ఉన్నానండి.
ఆలోచన చేయండి. ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. మందిర నిర్మాణం కూడా ఆగిపోయింది. మీకు రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేయండి మందిర నిర్మాణం కోసం. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే కానుక రూపంలో మీరు ముందుకు రండి. ఒకటి కంకరకైనా, ఇసుకకైనా, కడ్డీలకైనా, సిమెంట్కైనా, లేబర్ పనికైనా, లేదంటే ఏదో ఒక దానికి, మందిరంలో ఒక ఇటుకకైనా మీరు ముందుకొచ్చి సహకరించాలని మరీ మరీ ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని వారలారా, మీరందరూ ముందుకు వస్తారని ఆశపడుతూ ఉన్నాను. రండి, ఎవరో ఇస్తారని మాత్రం అనుకోవద్దు. నీ కుటుంబం తరపున నీ భాగమును ప్రభువుకి పంపించి ప్రభువును మహింపరచండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే కింద కనపడుతున్న మా అకౌంట్ డీటెయిల్స్ రాసుకొని మరి మీ బ్యాంకుకి ఈ అకౌంట్ నెంబర్ లింక్ చేసి పెట్టండి. ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ ఆటో డెబిట్లో పెట్టి మరి మీరు పరిచర్యకు మందిర నిర్మాణం అయిపోయేంత వరకు మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అది ఎంతైనా సరే 1000 కానీ, 2000 కానీ, 5000 కానీ, 10,000 కానీ, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ పరిచర్యకు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతూ ఉంది. ఈ భారాన్ని మీరు కూడా బాధ్యతగా పంచుకుంటారని, కేవలం వినేవారు మాత్రమే కాక ఇచ్చేవారుగా మీరు ఉండాలని, ఇచ్చి ప్రభుని ఘనపరచాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం ఆగిపోకుండా మళ్ళీ రేపటి దిన కార్యక్రమం రావడానికి మరి మీరే, నువ్వే ముందుకు రావాలని ప్రభు పేరిట తెలియపరుస్తూ ముందుకు రండి, సహకరించండి, ప్రార్థన చేయండి. మళ్ళీ రేపు కలుసుకుందాం దేవుని చిత్తం అయితే. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. మీకు ఇప్పుడు చివరిలో మందిర నిర్మాణం చూపిస్తారు, దయచేసి చూడండి, సహకరించండి. Praise the Lord. May God bless you all.
దేవుని పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామమునందు నిర్మించబడుతున్నటువంటి కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు. మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక దోలుకొని మరి రెండు పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు, ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా, చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో.
అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలు పెట్టండి.
ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు.
10,000
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి,
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.